మహాభారతంలో ఎన్నో కీలకమైన ఘట్టాలున్నాయి కదా, కాని మనమిప్పుడు చూడబోయేది చాలా ప్రత్యేకం. ఇది కేవలం ఒక కథ కాదు. కురుక్షేత్రం అనే ఆ మహావినాశనాన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు చేసిన చివరి, అత్యంత క్లిష్టమైన ప్రయత్నం. హస్తినాపుర రాజ్యంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్. అలాంటి టైంలో ఈ శాంతి రాయబారం ఒక చివరి ఆశాకిరణంలా ఎలా నిలిచిందో చూద్దాం. ఇక్కడే అస్సలు ప్రశ్న మొదలవుతుంది. ఒక్క వ్యక్తి చరిత్ర గతిని మార్చగలడా? అంటే శ్రీకృష్ణుడి రాక పాండవులకు న్యాయం చేస్తుందా, లేకపోతే కౌరవుల అహంకారాన్ని ఇంకాస్త రెచ్చగొట్టి యుద్ధానికి దారితీస్తుందా? ఈ విశ్లేషణలో మనమిదే తెలుసుకోబోతున్నాం. కృష్ణుడొస్తున్నాడు. ఈ ఒక్క వార్త హస్తినాపుర సభలో ఒక రకమైన తుఫానునే సృష్టించింది. ఆయన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనే దానిపై ఒక్కొక్కరిది ఒక్కో మాట. ఎందుకంటే ఇది కేవలం ఒక రాయబారి రాక కాదు, న్యాయానికి అన్యాయానికి మధ్య జరగబోయే ఒక పెద్ద పోరాటానికి ఇది ఆరంభమన్నమాట. ఇక్కడ మనకు రెండు పూర్తి భిన్నమైన ఆలోచనలు కనిపిస్తాయి. ఒకవైపు చూస్తే రాజు ధృతరాష్ట్రుడు. ఆయన ప్లానేంటి? ఓ 16 బంగారు రథాలు, ఏనుగులు, 100 మంది అందమైన స్త్రీలు, ఇలా గిఫ్టులిచ్చి కృష్ణుణ్ణి ఇంప్రెస్ చేద్దామని చూశాడు. కాని మరోవైపు ఆయన సలహాదారు విదురుడున్నాడు. ఆయన మాత్రం స్ట్రేటుగా ముఖం మీదే చెప్పేశాడు, రాజా, మీరీ బహుమతులతో ఆయన్ని మార్చలేరు. ఆయనకు కావాల్సింది కానుకలు కాదు, పాండవులకు న్యాయం, వాళ్లకు రావాల్సిన వాటా ఇచ్చేయండి. ఇక సభలో అయితే ఈ తేడా ఇంకా స్పష్టంగా కనిపించింది. కురువృద్ధుడు భీష్ముడు చాలా ప్రశాంతంగా కృష్ణుడి మాట వింటే ఇద్దరికీ మంచిది అని సలహా ఇచ్చారు. కాని దుర్యోధనుడు దాన్ని పూర్తిగా వ్యతిరేకించాడు. అతనికి స్వాగతం పలకడమంటే మనం పాండవులకు భయపడినట్టే, అతను ఎప్పుడూ పాండవుల వైపే ఉంటాడు అని గట్టిగా వాదించాడు. ఇక్కడే దుర్యోధనుడి అహంకారం తారాస్థాయికి చేరింది. శాంతి ప్రతిపాదనను తిరస్కరించడమే కాదు, ఏకంగా రాయబారిగా వచ్చిన శ్రీకృష్ణుడినే బంధించాలి అని ఒక దారుణమైన ప్లాన్ బయటపెట్టాడు. ఇది శాంతికి తలుపులు మూసేయడం కాదు, యుద్ధానికి నేరుగా ఇన్విటేషన్ పంపినట్టుంది. సరే, ఇంతటి టెన్షన్ వాతావరణంలో అందరి కళ్ళు తనవైపే చూస్తుండగా కృష్ణుడు హస్తినాపురంలో అడుగుపెట్టాడు. ఇక ఇప్పుడు ఆయన వేసే ప్రతి అడుగు, పలికే ప్రతి మాట ఈ రాయబారం సక్సెస్ అవుతుందా, ఫెయిలవుతుందా అని డిసైడ్ చేయబోతుంది. దుర్యోధనుడు కావాలనే ఆ స్వాగత కార్యక్రమానికి రాలేదు. కాని హస్తినాపుర ప్రజలు మాత్రం కృష్ణుణ్ణి ఒక దైవంగా భావించి బ్రహ్మరథం పట్టారు. వీధులన్నీ జనంతో కిక్కిరిసిపోయాయి. ఇదొకవైపు రాజకుమారుడి అహంకారానికి, మరోవైపు ప్రజల గౌరవానికి మధ్య ఉన్న తేడాను స్పష్టంగా చూపిస్తోంది.
కృష్ణుడు తన మొదటి అడుగుతోనే ఒక సైలెంట్ కాని చాలా పవర్ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. రాజసభలో అందర్నీ మర్యాదపూర్వకంగా పలకరించాడు. కాని ఆతిథ్యం కోసం దుర్యోధనుడి విలాసవంతమైన భవనానికి కాకుండా న్యాయానికి మారుపేరైన విదురుడి సాదాసీదా ఇంటికి వెళ్లాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండానే తను ఎవరి వైపు ఉన్నాడో క్లియర్గా చెప్పేశాడు. ఇక రాజకీయ వ్యూహాల్నుండి ఈ కథ ఇప్పుడు ఒక తల్లి గుండెలోతులోకి వెళ్తోంది. కృష్ణుడు తన మేనత్త, పాండవుల తల్లి అయిన కుంతీదేవిని కలవడానికి వెళ్లాడు. అక్కడ ఏ రాజనీతికి అందని బాధ బయటపడింది. తన మేనల్లుడైన కృష్ణుడిని చూడగానే కుంతీదేవి దుఃఖం పొంగిపొరలింది. అడవుల్లో కష్టాలు పడుతున్న తన కొడుకుల గురించి అడిగి తెలుసుకుంది. ముఖ్యంగా మూడు లోకాలను పాలించగల సత్తా ఉండి కూడా అడవుల్లో తిరుగుతున్న తన పెద్ద కొడుకు ధర్మరాజు గురించి ఆమె పడిన వేదన మాటల్లో చెప్పలేనిది. కొడుకుల కష్టాల కన్నా ఎక్కువగా తన కోడలు ద్రౌపదికి జరిగిన ఆ ఘోరమైన అవమానం కుంతిని కాల్చేస్తోంది. అందరూ చూస్తుండగా నిండు సభలో ఆమెను వస్త్రాపహరణం చేసిన ఆ సంఘటనను గుర్తుచేసుకుంటూ నా గుండె బద్దలవుతోంది అని కన్నీళ్లు పెట్టుకుంది. ఈ ఒక్క అవమానమే జరగబోయే వినాశనానికి అసలు కారణం కాబోతోంది. తన దుఃఖాన్ని శక్తిగా మార్చుకున్న కుంతీదేవి తన కొడుకులకు చాలా స్పష్టమైన సందేశం పంపింది. ఇది కేవలం తల్లి ప్రేమ కాదు, ఒక క్షత్రియ రాణి కర్తవ్యబోధ. బానిసల్లా బతికే కంటే చావడం మేలని, పరాక్రమంతో మీ రాజ్యాన్ని తిరిగి గెలుచుకోవాల్సిన టైమొచ్చిందని ఆమె క్లియర్గా చెప్పింది. ఇక ఫైనల్గా కుంతీ తన సందేశంలో ఒక బాంబు పేల్చింది. అర్జునుడితో ఏం చెప్పమందో తెలుసా? ద్రౌపది ఏం చెప్తే అది చెయ్యని. దీనర్థమేంటి? ఆమెకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడమే అన్నింటికన్నా ముఖ్యమని కుంతీదేవి తేల్చేసింది. ఇది శాంతికి పిలుపు కాదు, న్యాయం కోసం యుద్ధం చెయ్యమని ఒక తల్లి ఇచ్చిన ఆర్డర్. ఇప్పుడు మనం ఈ రాయబారంలోనే అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చేశాం. ఇక్కడ కృష్ణుడి తెలివితేటలు దుర్యోధనుడి పొగరుతో ముఖాముఖి తలపడబోతున్నాయి. కుంతీదేవితో మీటింగ్ అయ్యాక కృష్ణుడు నేరుగా దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ దుర్యోధనుడు కృష్ణుడిని టెస్ట్ చెయ్యాలనే ఉద్దేశ్యంతో ఒక గ్రాండ్ డిన్నర్కి ఆహ్వానించాడు. కాని కృష్ణుడు ఆ ఆహ్వానాన్ని చాలా సున్నితంగా కాని అంతే గట్టిగా తిరస్కరించాడు. ఒక రాయబారి తన పని పూర్తి కానంతవరకు ఎవరి ఇంట్లోనూ విందులు తినకూడదు అని రూల్ గుర్తుచేశాడు. పాండవులను ద్వేషించేవాళ్ల ఇంట్లో భోజనం చెయ్యనని, విదురుడి ఇంట్లోనే చేస్తానని చెప్పి తన స్టాండేంటో మరోసారి క్లియర్ చేశాడు. దుర్యోధనుడి అహంకారం చూశాక ఆ రోజు రాత్రి విదురుడి ఇంట్లో శాంతికి అవకాశాలు దాదాపు మూసుకుపోయాయని అర్థమైపోయింది. ఇక జరగబోయేదేంటో తేల్చేయాల్సిన సమయం వచ్చేసింది.
విదురుడు కృష్ణుడితో తన భయాన్ని పంచుకున్నాడు. కృష్ణా, దుర్యోధనుడు అధికారం, యవ్వనం అనే మత్తులో ఉన్నాడు. నువ్వు చెప్పే మంచి మాటలు వాడి చెవికెక్కవు. పైగా ఆ దుర్మార్గులు నీకే ఏదైనా హాని చేస్తారేమో అని భయంగా ఉంది అని హెచ్చరించాడు. దానికి కృష్ణుడు ఒక చిన్న నవ్వుతో సమాధానం చెప్పాడు. ఈ రాయభారం యొక్క అసలు ఉద్దేశ్యమేంటో ఇక్కడే రివీల్ చేశారు. అన్నదమ్ముల మధ్య గొడవ ఆపే అవకాశమున్నా నేను ఏమీ చేయలేదని ఈ లోకం నన్ను నిందించకూడదు. కేవలం అందుకే వచ్చాను. వాళ్లు నా మాట వింటే శాంతి, వినకపోతే వినాశనం తప్పదు అని చెప్పి జరగబోయేదానికి పూర్తి బాధ్యత కౌరవులదే అని తేల్చేశాడు. కృష్ణుడి ఈ శాంతి రాయబారం మన ముందు ఎప్పటికీ నిలిచిపోయే ఒక ప్రశ్నను ఉంచుతుంది. ఒకవైపు న్యాయం, ధర్మమున్నప్పుడు, మరోవైపు అహంకారం, మొండి పట్టుదల ఒక గోడలా అడ్డుగా నిలబడినప్పుడు ఆ రెండింటి మధ్య రాజీ కుదరడం నిజంగా సాధ్యమేనా? ఈ ప్రశ్న ఆనాటికే కాదు, ఈనాటికీ మనల్ని ఆలోచింపజేస్తూనే ఉంది.